నేను doctor Gopikrishna Kenchi, Sunrise super speciality హాస్పిటల్లో కన్సల్టెంట్ కార్డియాలజిస్ట్గా పనిచేస్తున్నాను. గత ఆదివారం మన దగ్గరికి బాబు కుమార్ అనే పేషెంట్ హార్ట్ అటాక్తో రావడం జరిగింది. ఆయనకు మొదటి ప్రాథమిక చికిత్స తర్వాత యాంజియోగ్రామ్ అవసరం ఉండడంతో యాంజియోగ్రామ్ చేయడం జరిగింది. యాంజియోగ్రామ్లో ఆయనకు ఎడమవైపు ప్రధాన ధమనిలో పూడిక ఎక్కువ శాతం పూడిక ఉండడం గమనించింది. మనం యూజువల్గా అలా ఎడమ ధమని ప్రధాన ధమనిలో పూడికలు ఉంటే కొంచెం సంక్లిష్టమైన చికిత్స చేయాల్సి వస్తుంది, వాళ్ళకు యాంజియోప్లాస్టీ అంటారు, చేయాల్సి వస్తుంది. అలా అక్కడ ఎడమవైపు ప్రధాన ధమనిలో ఉన్న పూడికలను మనము రక్తనాళాల్లోకి కొన్ని కెమెరా వంటి పరికరాలు పంపించి చేయడం వల్ల మంచి రిజల్ట్ ఇవ్వడం జరుగుతుంది. కానీ మన నిజామాబాద్లో అది ఇప్పటివరకు అవైలబుల్ లేకపోయేది. మనం మొదటి మొట్టమొదటిసారిగా నిజామాబాద్లో ఆ ఓసిటీ, ఆప్టికల్ కోహరెన్స్ టోమోగ్రఫీ అనే అత్యాధునిక పద్ధతి, ఇంట్రావాస్కులర్ ఇమేజింగ్ పద్ధతి ద్వారా ఈ బాబు కుమార్ పేషెంట్కు చికిత్స చేయడం జరిగింది. దాని ద్వారా ఆ పద్ధతిలో మనము ధమనిలో ఉన్న చిన్న చిన్న విషయాలను చాలా చక్కటి రెజల్యూషన్తో మనకు ఆ ఇమేజెస్ రావడం జరుగుతుంది. ధమని లోపల కాల్షియం ఎంత ఉంది, ఎంత థిక్నెస్ ఉంది, ఆర్క్ ఎంత ఉంది, ఎంత పొడవుగా ఉంది, స్టెంట్ని మనం ఎక్కడి నుంచి ఎక్కడి వరకు పెట్టాలి, స్టెంట్ వేసిన తర్వాత దానివల్ల అది స్టెంట్ మంచిగా అతుక్కుందా లేదా లోపల, దాని పైన కింద సరిగ్గా ఉందా, ఏమైనా డైసెక్షన్స్ ఏమన్నా ఉన్నాయా అనేవి ఇవన్నీ మనం ఆ పద్ధతిలో రావడం జరుగుతుంది. సో అది చేయడం వల్ల ఆ స్టెంట్ చాలా సంవత్సరాలు మంచిగా ఉండడము పేషెంట్కి చాలా లాభదాయకంగా ఉంటుంది. సో ఎడమవైపు ప్రధాన ధమనిలో ఉన్నప్పుడు బ్లాకేజెస్ ఉన్నప్పుడు ఐవస్ ఇంట్రావాస్కులర్ అల్ట్రాసౌండ్ కానీ ఓసిటీ పద్ధతిలో కానీ చికిత్స అందజేయడం అనేది ఇప్పుడు తరచుగా చూస్తున్నాం గత ఐదు సంవత్సరాలుగా. మొద మొట్టమొదటిసారిగా మన నిజామాబాద్లో ఈ ఓసిటీ పద్ధతి ద్వారా ఈ పేషెంట్కి చాలా చక్కగా చాలా అద్భుతంగా ట్రీట్మెంట్ ఇవ్వడం జరిగింది. ఈరోజు ఆ పేషెంట్ని డిశ్చార్జ్ కూడా చేయడం జరుగుతుంది. చాలా మంచి రిజల్ట్ వచ్చింది, పేషెంట్ కూడా హ్యాపీ ఉన్నారు. సో వీటికి సహకరించిన సన్ రైజ్ హాస్పిటల్ యాజమాన్యానికి, మా డాక్టర్స్ టీమ్కి ధన్యవాదాలు తెలుపుతున్నాను.
ప్రింట్ మీడియా మిత్రులకు ముందుగా నా నమస్కారాలు. నా పేరు టి బాబు కుమార్, నేను పోలీస్ డిపార్ట్మెంట్ ఏఎస్ఐ. అయితే బోధనలో చేసినాను, కామారెడ్డిలో కూడా చేసినాను. నాకు టూ థౌజండ్ నైన్టీన్లో కూడా హార్ట్ హార్ట్ ప్రాబ్లం వచ్చింది, ట్వంటీ త్రీలో కూడా హార్ట్ ప్రాబ్లం వచ్చింది. ట్వంటీ త్రీలో ఇదే సన్ రైజ్ హాస్పిటల్లో నేను అడ్మిట్ అడ్మిషన్ తీసుకుని అడ్మిట్ అయినాను. గోపికృష్ణ గోపి సార్ నాకు స్టంట్ వేసిండ్రు. దాని తర్వాత ఈ మొన్న ట్వంటీ సెకండ్ నాడు నాకు మళ్ళీ హార్ట్ ప్రాబ్లం స్ట్రోక్ వచ్చింది. స్ట్రోక్ వచ్చే వరకు నేను ఏం చేసిన అంటే ఎయిట్ థర్టీకి బోధన్ నుంచి బయలుదేరి నైన్ నైన్ ఫిఫ్టీన్కి అట్లా హాస్పిటల్కి వచ్చిండ్రు. నన్ను వెంటనే రిసీవ్ చేసుకుంటారు, ఎమర్జెన్సీకి తీసుకెళ్ళిండ్రు, ఎమర్జెన్సీలో చెకప్ చేసిండ్రు. ఆ రోజు సండే ఉండే, ఎమర్జెన్సీ తీసుకున్నారు, తీసుకొని ఐసీయూలో పంపించిండ్రు. నెక్స్ట్ డే నాకు ఏం చేశారంటే ఎన్జిఓ యాంజియో చేసిండ్రు Gopi sir, cardiologist sunrise hospital. నాకు యాంజియో చేసి యాంజియో చేసి ఏం చేశారంటే ప్రాబ్లం ఉంది, స్టెంట్ పడుతుందని చెప్పిండ్రు. ట్వంటీ థర్డ్ నాడు, ట్వంటీ ఫోర్త్ నాడు మళ్ళీ ఏం చేశారంటే నాకు థియేటర్ అక్కడ తీసుకుపోయి స్టెంట్ వేసేందుకు కనీసం లేదన్నా ఒక వన్ అండ్ హాఫ్ నుంచి టూ అవర్స్ టైం తీసుకొని హార్డ్ వర్క్ తోటి చేసిండ్రు. చేసినాక తర్వాత నాకు ఏం చెప్పానంటే వర్క్ అయిపోయింది, కాకపోతే ఇంకొక చిన్న ప్రాబ్లం ఉంది, ఒక మైక్రో లెవెల్లో ఒక నరం ఉంది, ఆర్టరీ ఉంది, దానివల్ల ప్రాబ్లమ్ రైజ్ అవుతుంది, మీరు నిమ్స్కి వెళ్తే బాగుంటుంది, రిఫర్ చేస్తా అని చెప్పిండు సార్. నాకు రిఫర్ చేస్తాను, సీడీ కూడా ఇస్తాను, మీరు అక్కడ చూపేస్తే ప్రాబ్లం లేకుండా చేస్తారని చెప్పారు. ట్వంటీ ఫోర్త్ తర్వాత అది అయినాక తర్వాత ఐసీయూలోంచి నెక్స్ట్ డే నేను ట్వంటీ ఫిఫ్త్ నాడు వచ్చినాక సార్ ఏం చేశారంటే నెక్స్ట్ డేనే వచ్చి ఏం చేశారంటే మీకు గుడ్ న్యూస్ ఉంది కుమార్, ఎందుకంటే డాక్టర్సే అరుణ్ గోపి వాళ్ళ టీము ఇక్కడికి వస్తున్నారు, వాళ్ళు చండీగఢ్లో చదువుకున్నారు, వాళ్ళ టీం వస్తుంది కార్డియాలజిస్టులు, ఇక్కడికి వచ్చినాక వాళ్ళు ప్రమోషన్ మీద వస్తుండ్రు, నీకు స్టెంట్ వేస్తానికి నేను సార్కి బిల్డింగ్ ఇచ్చిన, మరి సార్ వాళ్ళతో మాట్లాడి నాకు కూడా చెప్పిండ్రు చేస్తామని. Twenty seventh Friday twenty seventh Friday నాడు సార్లు, ట్వంటీ సిక్స్త్ నాడు సార్లు వచ్చేసిండ్రు వాళ్ళు, అరుణ్ గోపి సారు వాళ్ళ టీము వచ్చేసిండ్రు. వచ్చినాక ట్వంటీ సెవెంత్ నాడు నాకు లెవెన్ ఓ క్లాక్ తీసుకుపోయిండ్రు థియేటర్కి. అట్లా తీసుకుపోయినాక మళ్ళీ దగ్గర దగ్గర two and half hours hard work తోటి చాలా హార్డ్ వర్క్ చేసిండ్రు. చాలా ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ సార్ ఏం చేశారంటే చే మన స్టెంట్ వేసిండ్రు వాళ్ళు. స్టెంట్ వేసి దగ్గర దగ్గర రెండు గంటలు పదకొండు నుంచి ఒకటిన్నర వరకు అయింది. అక్కడ నుంచి తర్వాత తీసుకొచ్చిండ్రు. ప్రస్తుతానికి నాకు బాగుంది, ఆ ఏదైతే ప్రాబ్లం ఉందో తీసేస్తామని చెప్పిండ్రు. నేను నాకు ఎంత కష్టపడి చేసిన మా సార్ గోపి సార్కి కార్డియాలజిస్ట్ సన్ రైజ్, తర్వాత అరుణ్ గోపి సారు కార్డియాలజిస్ట్, మరి వారి టీంకి నేను ఎంతో thanks, హార్ట్ఫుల్గా thanks చెప్తున్నాను.